గ్రామీణ పేదల జీవనాధారమైన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంను బలహీనపరిచే దిశగా కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం తీసుకున్న చర్యలను భారత జాతీయ ట్రేడ్ యూనియన్ కాంగ్రెస్ మరియు Agriculture Worker Trade Union Congress తీవ్రంగా ఖండించాయి. ఈరోజు INTUC జాతీయ అధ్యక్షులు డాక్టర్ జి సంజీవరెడ్డి నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో INTUC జాతీయ అధ్యక్షులు డాక్టర్ జి సంజీవారెడ్డి మరియు INTUC vice president Janak Prasad మాట్లాడుతూ బడ్జెట్ పరిమితులు, ఖర్చులపైన కఠినమైన సీలింగ్లు, విధాన మార్పుల ద్వారా హక్కుల ఆధారితమైన డిమాండ్పై అమలవ్వాల్సిన ఎమాన్ ఎంజీఎన్ఆర్ఈజీఏను సరఫరా పరిమితి, నిధుల కొరతతో నడిచే పథకంగా మార్చే ప్రయత్నాలు జరుగుతున్నాయని, కనీసం వంద రోజుల ఉపాధి హామీ ఇచ్చే ఈ చట్టం ప్రపంచంలోనే అతిపెద్ద హక్కుల ఆధారిత ఉపాధి కార్యక్రమంగా అంతర్జాతీయ గుర్తింపు పొందిందని గుర్తు చేశారు.
అధ్యక్షుడు నాలుగు రోజుల కింద బీజేపీ ప్రభుత్వం మోడీ నాయకత్వంలో Mahatma Gandhi National Rural Employment Guarantee Programme ని రద్దు చేసి రిప్లేస్ చేసి జీ రామ్జీ అనే ఒక చట్టం తీసుకొచ్చారు. యూపీఏ ప్రభుత్వం రెండు వేల నాలుగులో అధికారంలో వచ్చిన తర్వాత రెండు వేల ఐదులో సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్ కలిసి భారతదేశం గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువకులకి, వ్యవసాయ ఆధారిత కూలీలకి ఖచ్చితమైన ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ చట్టం తీసుకురావడం జరిగింది. ఇవాళ భారతదేశంలో పదహారు కోట్ల మందికి సంవత్సరానికి వంద రోజుల చొప్పున ఉద్యోగ అవకాశాలు దొరుకుతుంటే వాటిని బలహీనం చేయాలని పదకొండు సంవత్సరాలుగా మోడీ ప్రభుత్వం నిర్వీర్యం చేయడం కోసం కృషి చేస్తూ నాలుగు రోజుల కింద జీ రామ్జీ యాక్ట్ తీసుకొచ్చారు. దానివల్ల ఆ గ్రామీణ ప్రాంతంలో యువకులకు ఇబ్బంది అయింది, ఎంప్లాయ్మెంట్ దొరకదు, రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని దివాళా తీసున్నాయి. ఇప్పుడే మన పెద్దలు సంజీవ్ రెడ్డి గారు చెప్పినట్టు నలభై శాతం అమౌంట్ కాంట్రిబ్యూషన్ రాష్ట్రాలు ఇస్తే అరవై శాతం ఆయన ఇస్తాడ. అంటే ఏంటి, దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి ఆ స్కీమ్ ఎత్తేద్దామని. ఇవాళ నరేగా ప్రోగ్రాం వచ్చిన తర్వాత ఎన్నో గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. వాటిని ఒక ఇంపార్టెంట్ ప్రోగ్రాంగా ప్రపంచ దేశాలు, సోషలిస్టు క్యాపిటలిస్ట్ దేశాలు కూడా వాటిని తీసుకోవడం జరిగింది. ఇప్పుడు జీ రామ్జీ యాక్ట్ తీసుకురావడం వల్ల అర్థం లేని యాక్ట్ అది. దానివల్ల ఎవరికీ బెనిఫిట్ ఉండదు, అది నడిచే పరిస్థితి లేదు, దానికి ఒక టీం లేదు, సిద్ధాంతం లేదు. కేవలం మహాత్మా గాంధీకి వ్యతిరేకంగా ఆ పేరు తీసేసి జీ రామ్జీ పేరు పెట్టారు. ఆ వాక్యం మోడీకి చదవడం కూడా రాదు. అటువంటి స్కీమ్ తీసుకొచ్చి భారతదేశంలో ఉన్న గ్రామీణ ప్రాంత యువకులను నష్టం చేశారు. దాన్ని సంజీవ్ రెడ్డి గారి నాయకత్వంలో భారతదేశంలో ఉన్న అన్ని ట్రేడ్ యూనియన్లు వ్యతిరేకించి ఆ బిల్లు వాపసు తీసుకోవాలని INTUC డిమాండ్ చేస్తుంది.
ఇప్పుడు టోటల్ ఎక్స్పెండిచర్ నరేగా మీద జరుగుతుంది అవుతుందో ఆ టోటల్ ఎక్స్పెండిచర్ ఫార్టీ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టాలని వారు చెప్తా ఉన్నారు. చాలా స్కీమ్లో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం పైసలు లేకుండా, ఫండ్ లేకుండా బంద్ చేయటం జరుగుతూ ఉంది. పని తగ్గించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఫార్టీ పర్సెంట్ స్టేట్ గవర్నమెంట్ పెట్టుకోమంటే వాళ్ళు పెట్టుకునే పరిస్థితి లేరు, బడ్జెట్ ఉండదు. దానివల్ల ఈ వర్కర్స్ సఫర్ అవుతారు. ఎవరైతే ఇప్పుడు నరేగా కింద పనిచేస్తుండ్రో వాళ్ళందరూ కూడా సఫర్ అవుతారు. వాళ్ళకు పని రోజులు ఇదివరకు తక్కువనే అంటే ఇంకా తక్కువ అయిపోతాయి. దీనివల్ల వర్కర్లు చాలా సఫర్ అవుతారు, వాళ్ళ కష్టాలు ఇంకా పెరుగుతాయి. దీనివల్ల స్కీమ్స్ పూర్తిగా నడవకుండా ఆగిపోవటానికి కూడా అవకాశం ఉంది. ఇది కేంద్ర ప్రభుత్వం చేస్తున్న అన్యాయము. దీనివల్ల జరిగే కార్మికులు లక్షలాది మందికి, కార్మిక లోకానికి ఎంతో అన్యాయం జరుగుతూ ఉంది. దీన్ని మరి మన అంతా కూడా ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. అన్ని ట్రేడ్ యూనియన్ వాళ్ళు దీన్ని ఖండన చేస్తున్నాము. ఆల్ ఇండియాలో కూడా దీనిపైన ఒక ఎడ్యుకేషన్ చేయాలి. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మరి ఈ పద్ధతిని నరేగా మరి యాక్ట్ కూడా అమెండ్మెంట్ చేసి ఇందులో వసతులు తగ్గించి దాని తర్వాత దాని పేరు కూడా మహాత్మా గాంధీ పేరు కూడా కంప్లీట్ గా తీసేసి దాన్ని మరి వేరే విధంగా వేరే పేరు పెట్టి దాన్ని నడపమని, వాళ్ళు ఇచ్చే ఫండ్ తగ్గిస్తామని, రాష్ట్ర ప్రభుత్వాలు పెట్టుకోవాలని ఈ విధంగా ఈ విధంగా ఇప్పుడు చేస్తున్న కార్మికుల యొక్క కష్టాలు పెరుగుతాయి. దీనివల్ల వాళ్ళ పనిచేసే రోజులు తగ్గిపోతాయి. రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వకపోతే పనిచేసే రోజులు తగ్గిపోతే దానివల్ల కార్మికులు సఫర్ అవుతారు, చాలా మంది అవస్థల పాలవుతారు. తిండి లేకుండా కష్టపడుతున్నటువంటి వాళ్ళు గ్రామీణ క్షేత్రంలో మరి ఉద్యోగాలు లేకుండా మరి ఏదో ఈ పనుల మీద నడుస్తుందో ఇటువంటి వాళ్ళందరినీ కూడా కాపాడవలసిన బాధ్యత మన పైన ముందని మేము మనవి చేస్తున్నాము. అందువల్ల ఈ స్కీము సరైనది కాదు. ఈ బిల్లును వాపసు తీసుకోవాలి, పాత దాంట్లో ఇంకా ఇంప్లిమెంట్ చేయాలి. మరి ఫండ్ ఫండ్ను పూర్తిగా కేంద్ర ప్రభుత్వమే మరి భరించాలి అనే మాట మనం డిమాండ్ చేస్తున్నాము INTUC నుంచి అని మీకు మనవి చేస్తున్నాను.